ప్రభుత్వం ప్రకటించిన దసరా సెలవులను ఉల్లంఘించి ప్రైవేట్ పాఠశాలలు తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని PTLU నియోజకవర్గ కన్వీనర్ గుమ్మ రాజయ్య హెచ్చరించారు.
నమస్కారం.
గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు Gumma Rajaiah, private teachers and lecturers union Yerragondapalem నియోజకవర్గ కన్వీనరు. ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలకు ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు దసరా సెలవులను ప్రకటించింది. అయితే ఎర్రగొండపాలెం పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో కొన్ని ప్రైవేటు పాఠశాలలు సెలవులు ఇవ్వకుండా సిబ్బందితో పనిచేయించుకుంటా ఉన్నారు. ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించి తరగతులు నిర్వహించడం చట్టరీత్యా నేరము. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రైవేట్ టీచర్ల హక్కులను కాలరాస్తే చూస్తూ ఊరుకోము. ప్రైవేట్ టీచర్లను ఇబ్బందులకు గురి చేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. తప్పనిసరిగా ప్రభుత్వ నిబంధనలకు అనుసరించి ప్రైవేటు యాజమాన్యాలు, ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులకు, సిబ్బందికి ఖచ్చితంగా సెలవులను అమలు చేయాలని చెప్పి private teachers and lecturers union తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ప్రభుత్వం ఏదైతే సెలవులు ఇచ్చిందో ఆ సెలవుల్ని ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ఆ యొక్క సెలవులు మా యొక్క హక్కు కాబట్టి ఖచ్చితంగా సెలవులు ఇవ్వని పక్షంలో private teachers and lecturers union తరఫున రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో తరగతులను అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. విద్యాశాఖ అధికారులు కూడా స్పందించి ప్రైవేట్ పాఠశాలను మూయించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతూ, ఎక్కడైనా ప్రైవేట్ టీచర్లను స్పెషల్ క్లాసుల పేరుతో ఇబ్బందులు కలిగిస్తే చూస్తూ ఊరుకోబోమని నేను హెచ్చరిస్తూ ఉన్నాను.